వాళ్ళు వాళ్ళని అడగాని ఫస్ట్ వాళ్ళు ఏం చెప్తారో సమాధానం చెప్పండి. హైదరాబాద్కు వాటర్ వార్నింగ్, నల్ల నీళ్లు తాగడానికే వాడాలి, ఇతర అవసరాలకు వాడితే కఠిన చర్యలు, భారీగా ఫైన్లు, నల్ల కనెక్షన్ కట్ చేస్తాం. మహానగర ప్రజలకు వాటర్ బోర్డు హెచ్చరిక. దీనికంటే ముందు పూర్తి స్థాయిలో తెలంగాణ రాష్ట్రంలో hyderabad గుండెకాయ, భారతదేశానికే గుండెకాయ లాంటిది, ఆర్థికంగా కావచ్చు, మిగతా వాటిలో ప్రతి దాంట్లో కావచ్చు. కానీ ఇక్కడ హైదరాబాద్కే వాటర్ వార్నింగ్ అంటే ఎంతమంది ఎంతమంది ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. నల్ల కనెక్షన్ కట్ చేస్తాం, భారీగా ఫైన్లు వేస్తాం. ఏ రోజన్నా తొమ్మిదిన్నర సంవత్సరాల కాలంలో కేసీఆర్ ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఎప్పుడైనా ఎప్పుడైనా ఇలాంటి పేపర్ కట్లు చూసిరా? నల్ల కట్ చేస్తాం, ఫైన్లు వేస్తాం, నీళ్లు రావు, ఇవన్నీ ఏమన్నా చూసిరా? మార్పు కావాలి, కాంగ్రెస్ రావాలి, నీళ్లు బంద్ కావాలి, ఫైన్లు కట్టాలి, ఆత్మహత్యలు చేసుకోవాలి, పంట నష్టం పోవాలి. ఇదే కాంగ్రెస్ పార్టీ చేస్తున్నటువంటి మార్పు. ఎవడైనా నాకు ఫోన్లు చేసి అభివృద్ధి పది నూట పదిహేను రోజులు నూట పది రోజులు అయ్యింది ఎందుకు మొత్తుకుంటున్నావు? వాడు ఒక మాట మాట్లాడి నాతోటి, కుక్కలేక ఎందుకు మొత్తుకుంటున్నావు అంటే నేను కుక్కనే రా భయ్, తెలంగాణ సమాజం కోసం మాట్లాడి కుక్కనైతా ఎలకనైతా నువ్వేమనివి. రాజకీయ నాయకులు మోచేతి నీళ్లు తాగేటోళ్ళు మీరు, రాజకీయ నాయకులు మీరు. అన్నా నేను అదే అన్న అన్ననే సంబోధించిన ఆయనతోటి, అన్న మస్తు మాట్లాడుతూ ఉన్నావు, నీకు ఫస్ట్ రైతు బంధు వచ్చిందా అని అడిగిన. రాలేదన్న అన్నాడు. నీకు అవసరం లేదా అన్న? నాకు అవసరం. మరి పీకనిగా తీసుకున్నావు అవరా భయ్, కేసీఆర్ ఇచ్చినప్పుడు రైతు బంధు అందరికి ఇచ్చింది, నాకు ఇచ్చింది. మరి అందరికి ఇచ్చినప్పుడు నీకు ఇవ్వాలి కదా ఈ రోజు. ఈరోజు నాకు ఎందుకు వద్దు అంటున్నావు అంటే అప్పు, రాష్ట్రం అప్పులను, రాష్ట్రం అప్పులు అంటే నువ్వు ఒక్కనే పడుతున్నావు ఆరు లక్షల డెబ్బై ఒక్క వేల కోట్లు. ఇక్కడ నీళ్ళ వార్నింగ్ అంట, మరి హైదరాబాద్లో ఉన్న వాళ్ళకి నీళ్ళు, నువ్వు ఇంటికాడ బోర్ వేసుకొని నీ ఇంటికాడ నల్లలు పెట్టుకొని ఫిల్టర్లు పెట్టుకొని నీళ్లు తాగుడు కాదు. ఫోన్లు చేసే ముందు మాట్లాడే ముందు జాగ్రత్తగా ఉండాలి. నాకు రైతు బంధు ఏం అవసరం లేదు, నీకు రైతు బంధు అవసరం లేకపోతే మాకు అవసరం ఉంటుంది భయ్. నువ్వు బలిసినో నువ్వు ఉండొచ్చు. ఇప్పుడు ఈడ నీళ్లు కనెక్షన్ లేవు, వాటర్ కనెక్షన్లు కట్ చేస్తామని ఫైన్లు వేస్తామంటారు. ఇక్కడ ఎప్పుడైనా తొమ్మిదిన్నర సంవత్సరాలలో చూసిరా మీరు? తొమ్మిదిన్నర సంవత్సరాలలో ఎప్పుడైనా చూసిరా నల్ల కనెక్షన్ది కట్ చేస్తాము నీళ్లు రావని? కొన్ని ఏరియాలలో అప్పటి ఉన్నటువంటి పరిస్థితులలో నీళ్ళు వస్తుండే, కాకపోతే రెండు రోజులకు ఒకసారి వస్తుండే. hyderabad మొత్తంలో రెండు రోజులకు ఒకసారి ఒక సంపు నిండే అంత తాగుడు బిందెలు నిండి డ్రమ్ములలో పట్టుకునేంత నీళ్ళు వస్తుండే. ఇప్పుడు వాటర్ వార్నింగ్ ఎందుకు వచ్చింది? మాకేం అవసరం లేదు, వచ్చి నూట పది రోజులు అయింది, ఎందుకు మొత్తుకుంటున్నావు? ఎందుకు మొత్తుకోవద్దు భయ్, ఎందుకు మొత్తుకోవద్దు అంటే అడిగితే మొత్తుకున్నట. ఇంకా మూడు ఐదు సంవత్సరాలు అయింది అట్లెట్లా మొత్తుకుంటామని అడుగు అడుగుతాడు మీరు. లీడర్లు ఇచ్చినటువంటి బీర్ సీసాలకు బిర్యానీ పొట్లాలకు అమ్ముడు పోయి ఫోన్లు చేసి మాట్లాడతారా?